హలో అండి, గుడ్ మార్నింగ్. ముందుగా మీ అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. అందరూ ఎలా చేసుకుంటున్నారు vinayaka chavithi? ప్రిపరేషన్స్ అవుతున్నాయా? పూజలు అయిపోయినాయా? నాదైతే ప్రిపరేషన్లోనే ఉన్నానండి. ఇదిగో పూజకు అన్నీ నేను ఇట్లా రెడీ చేసుకున్నాను. ఇంకా స్టార్ట్ చేయలేదు, స్నానం అయితే చేసేసి వచ్చాను. ఇవన్నీ పత్రి, పూలు, పళ్ళు, పూలు ఇక్కడ పెట్టలేదు, ఫ్రిడ్జ్లో ఉన్నాయి. పళ్ళు అన్నీ పెట్టుకున్నాను. ఇలా మొక్కజొన్న పత్తులు, అలాగే ఇదిగోండి పెద్ద పెద్ద జంబో జంబో కొబ్బరికాయలు, అలాగే వెలక్కాయలు, మారేడుకాయలు, సీతాఫలాలు, అలాగే మారేడు దళాలు అన్నీ ఉన్నాయి. చూసారా, మారేడు దళాలు ఇట్లా ఉన్నాయి. ఇట్లా అన్నీ అమర్చేసుకున్నాను. మీకు విషెస్ చెప్దామని చెప్పి ఇట్లాగా ముందే వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి మా ganesh మీకు చూపించేస్తున్నాను. పూజ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి మట్టి వినాయకుడికే పూజ చేసుకుంటాం ఎప్పుడూను, eco friendly అనమాట. మీ అందరూ కూడా మట్టి వినాయకుడికే చేసుకోండి, ఓకేనా? అందరికి మీ అందరికీ ఇంకోసారి vinayaka chavithi శుభాకాంక్షలు. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ vinayaka chavithi నుంచి మీ అందరికీ శుభాలే కలగాలని, మీ అందరికీ కాదు మనందరికీ శుభాలు కలగాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. మీరు ఏదైతే అనుకుంటారో అవన్నీ కూడా చక్కగా మీ పనులన్నీ నిర్విఘ్నంగా నెరవేరాలని కోరుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్ నేను చెప్పేది. ఇదిగోండి vinayaka chavithi శుభాకాంక్షలు. మా ganesh ఎంత క్యూట్గా ఉన్నాడో, భలే ఉన్నాడు కదా. అంతే. ఇంకా నేనైతే ఏ వీడియో ఏం చేస్తానో ఇంకా వంట దగ్గరికి వెళ్ళలేదండి. స్నానం చేసి జస్ట్ మీకు అందరితో మాట్లాడదామని చెప్పి నేను ఇలా వచ్చేసాను. తర్వాత మీకు మళ్ళీ నేను ఏం చేశాను అనేది మీకు వీడియో పెడతాను నేను. ఉండ్రాళ్ళు, అలాగే ఉండ్రాళ్ళ పాయసము, జిల్లేడికాయలు, కొబ్బరితోటి జిల్లేడికాయలు ఇవన్నీ చేస్తామన్నమాట. నేను నేను వీడియో ఏదైతే చేస్తానో అది మీకు పెడతానండి, ఓకేనా? Bye bye.